భారత రాష్ట్ర సమితి పార్టీ అధినేత, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు రేపు అంటే పదవ తారీఖు నాడు సాయంకాలం సిరిసిల్ల రానున్నారు. ఐదున్నర ఆరు గంటలకు సిరిసిల్లకు చేరుకుంటారు. సిరిసిల్ల నియోజకవర్గం, అట్లాగే వేములవాడ నియోజకవర్గం, మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలాలతో కలిపి సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మా సిరిసిల్ల పట్టణ ప్రజల సమక్షంలో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ బి వినోద్ కుమార్ గారి గెలుపు కోసం అశేష జనవాహిని ఉద్దేశించి పెద్దలు కేసీఆర్ గారు ప్రసంగించనున్నారు. ఆల్రెడీ ప్రజల మనసులలో వినోద్ కుమార్ గెలుపు ముద్ర పడింది. రేపు కేసీఆర్ గారి సభతోటి, కేసీఆర్ గారి రాకతోటి విజయం తథ్యమవుతుంది. గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా, సిరిసిల్ల పట్టణంలోని ఏ వార్డుకి వెళ్ళినా కానీ కారు గుర్తుకే ఓటేస్తాం, మళ్ళీ సారునే గెలిపించాలి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న పదేళ్ల కాలం మేము చల్లగా బతికినాం, మేము మంచిగా బతికినాం. రైతులందరికీ కడుపు నిండా కరెంట్ వచ్చింది, సాగునీళ్ళు వచ్చినాయి, అన్ని రకాల పంటలు పండినాయి. మేము పండించిన పంటను కూడా ప్రభుత్వమే కొన్నది. ఏళ్ల పొద్దుగాల ఖాతాలలో మా అకౌంట్లలో డబ్బులు వేసిండ్రు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి పండించిన ధాన్యానికి బస్తాకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పేసి బోగస్ ముచ్చట చెప్పిండు. ఆడబిడ్డలకు పెళ్లి కాగానే లక్ష రూపాయల చెక్కుతో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పేసి మాసం ఎత్తి కూడా పెట్టిక మోసం చేసిండు. అనేక మోసాలు, అనేక అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన దేవంత్ రేవంత్ రెడ్డికి గద్దె దించేదాకా బుద్ధి చెప్తాం, గద్దె దిగేట్టు బుద్ధి చెప్తాం, ఈ ఎన్నికల్లో కారు గుర్తుకే ఓటేస్తామని చెప్తా ఉన్నారు. ఐదేళ్ల కాలంలో ఎన్నడూ కూడా ఏ పల్లెని ఎగరని ఎరగని బండి సంజయ్, ఏ గ్రామాన్ని ఎరగని బండి సంజయ్, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు హాజరు కాని బండి సంజయ్ తెల్లారి లేపితే మోడీ పేరు చెప్పి, తెల్లారి లేపితే మతం పేరు చెప్పి తనని గెలిపించవలసిందిగా అడుగుతున్నాడు. అభివృద్ధి పేరు చెప్పలే, రైతుల కోసం మాట్లాడలే. నిన్న వేములవాడలో మీటింగ్ అయింది, మోదీది బండి సంజయ్ మీటింగ్ అయింది. మరి నేను కరీంనగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని ఒక్క మాట కూడా బండి సంజయ్ చెప్పలే. మరి కరీంనగర్ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నవోదయ పాఠశాల తీసుకొస్తా, లేకపోతే ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాన్ని తీసుకొస్తా అని చెప్పేసి ఏ ఒక్క మాట కూడా చెప్పని బండి సంజయ్ ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వినోద్ కుమార్ గారి గెలుపు కోరుకుంటున్నారు. ఈసారి వినోద్ కుమార్ గారి గెలుపు తథ్యం, కారు గుర్తుకే ఓటేస్తామంటా ఉన్నారు. తప్పకుండా వినోద్ కుమార్ని గెలిపిస్తామంటా ఉన్నారు. ఇవాళ కొంత ఈ సిరిసిల్ల పట్టణంలో.
మంత్రి బీఆర్ఎస్ పార్టీ పెద్దలు కేసీఆర్ గారు రేపు బస్సు యాత్రలో భాగంగా, రోడ్ షోలో భాగంగా రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సిరిసిల్ల నేతన్న విగ్రహం వద్ద రోడ్ షో కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. దీనికి మన ప్రాంతం గత ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు సిరిసిల్ల ప్రాంతాన్ని కంటికి రెప్పలా కాపాడిన కేటీఆర్ గారు ఇవాళ ఈ రోజున మొన్ననే పెద్దలు కేసీఆర్ గారు ఈ ప్రాంత ప్రజలు, సిరిసిల్ల పద్మశాలి సోదరులు ఇంత పరిస్థితి నాలుగు మాసాలు ఐదు మాసాల్లో ఈ పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి చెల్లించిపోయిన కేసీఆర్ గారు ఖచ్చితంగా మన ప్రాంతాన్ని కంటికి రెప్పలా కూకున్న కేటీఆర్ గారు, ఎందుకంటే సిరిసిల్లాలో దాదాపు పవర్లూమ్ పరిశ్రమనే బతికిన పవర్లూమ్ పరిశ్రమ యజమానులు కావచ్చు, ఆసాములు కావచ్చు, ఇటు సేట్లు కావచ్చు, అన్ని విధాలుగా ఆదుకున్న మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఖచ్చితంగా ఆయనకు రైతుల పట్ల, ఇటు చేనేత కార్మికుల పట్ల ఎంతో అనుభవం ఉండి ఇలా పరిశ్రమను వాటర్ కానీ చేనేత కానీ ఇబ్బంది కాకుండా చూసిన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇటు రెండు విధాలుగా కావాల్సింది, మనుషులకు కావాల్సింది ఒక రైతు కావాల్సింది, మనిషికి కావాల్సింది బట్ట గుర్తించిన కేసీఆర్ గారు ఇవాళ ఏవైతే గుర్తిస్తుండో అవి తుంగలో దొక్కే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలు అందరికీ ఈ ఐదు మాసాల లోపలనే అందరూ ప్రజలకు అర్థమైపోయింది. ఖచ్చితంగా ప్రజలు నిన్ను వ్యతిరేకిస్తున్నారని చెప్పి దీన్ని బట్టే అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు మేము పదిహేను రోజులు పన్నెండు రోజులు ప్రచారానికి పోతుంటే ఒక ఏ ఇంటికి పోయినా ఆప్యాయతోటి ఖచ్చితంగా మేము మోసపోయినాం, ఆయన వాగ్దానాలకు మేము మోసపోయినాం. ఖచ్చితంగా.